Friends, welcome to my channel. My name is Siri. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరంలో భగవద్గీత నేర్చుకుందాం. ఫస్ట్ చాప్టర్ ఫస్ట్ శ్లోకం నేర్చుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. ఇది శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ధృతరాష్ట్రవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేదాయుయుత్యవః మామక పాండవశ్చైవ కిమకుర్వక సంజయ. ఇప్పుడు భగవద్గీతలోని రెండవ శ్లోకం నేర్చుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. ఇది శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః. సంజయమువ సంజయమువాచ దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢాం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఇప్పుడు ఇప్పుడు భగవద్గీతలోని మూడవ మూడవ శ్లోకం నేర్చుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. ఇది శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః. పశ్యైతాం పాండుపుత్రాన ఆచార్యముపతీం చ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. Bye friends, please like my channel and subscribe friends. Bye.